నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం కల్వటాల గ్రామంలో డ్యూటీ టైంలో మద్యం పార్టీ వీడియో వైరల్ అయినది. నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం కల్వటాల గ్రామ పరిధిలోని మామిడి తోటలో డ్యూటీ టైంలో ఓ ఫీల్డ్ అసిస్టెంట్ ఇచ్చిన మందు పార్టీ చేసుకున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నది. ఉపాధి కార్యాలయంలో విధులు నిర్వహించే ఈసీ టెక్నికల్ అసిస్టెంట్లు, కంప్యూటర్ ఆపరేటర్లు డ్యూటీ టైంలో మద్యం పార్టీలో పాల్గొని మద్యం సేవిస్తున్న దృశ్యాలు, మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నది.
వారు పది మాట్లాడిన సార్, మేము కృష్ణాది చదువుకుంటున్నాము.
కొన్నిసార్లు చేయరు, కొన్నిసార్లు చేయరు, రాకుండా చేయరు అంటున్నాడు.
వారు ఏం చెప్తారు చెప్పండి.
ఏం చేయాలంటే ఈ పిల్లడు పోయి ఎనిమిది సార్లు చెప్తాను మాకు
మాట చెప్పారు సార్.
చేస్తారు సార్, మాకు ఇబ్బంది లేకుండా.
చేసుకోను అంటే ఎనిమిది ఎనిమిది సార్లు పోకుండా చేయి, ఊర్లో చేయి, బాగా కంట్రోల్ చేయి.
అది అంటే ఏదో ఒక రకంగా మేనేజ్ చేస్తారు.
కృష్ణాని మాత్రం
సరే ఊర్లో కంట్రోల్ చేయి.
శిల్ప ఒకటి సార్.
మిగిలినా
సార్ అన్నా సార్.
ఆయనే కదా
ఫుల్
రేపు మీ ఊర్లో మంచిని రేపు నుంచి కంట్రోల్ పెట్టుకొని మూగా అది నాకు కావాల్సినది.
ఆ పనులు ఉండవు మాకు. సారళ్ళు టెన్షన్ పడతారు, వాళ్ళు ధైర్యంగా తింటారు.
సార్.
అది నేను సింగల్ ఏంటి అర్థమైంది కదా ఏంటి అర్థమైంది కదా.
నాకు సార్ అని చెప్పింది అర్థమైందిరే, అని చెప్పింది అర్థమైందిరే. మాకైతే ప్రాబ్లం
ఎవరికి కృష్ణానది ఎవరు
రా
చూసావా సార్? సార్
డబ్బులు అంటే డబ్బులు ఇచ్చేసే ఇంటికి.
అటు ఇచ్చే మూడు ఉడుకొచ్చు ఉండాలా?
పది మంది
డబ్బులు విషయం అంటే నాకు
అవాల్సిన అతను
అందుకే
నంబర్కి మనకే ఫోన్ చేసిన
అంజీ అంజీకి
ఇక్కడ
నిన్న సార్, అది నిజం సార్, అది ఆ నంబర్.
బెదిరించే వాళ్ళు లేకుంటే బెదిరించే వాళ్ళు.
కారణం ఇదే. ఇప్పుడు నాకు అర్థమైంది క్లారిటీగా. ఈసారి వచ్చింది కానీ ఇదే.
మరి.